గ్రామం మాణిక్యపురము, మాది లింగాల ఘనపురం మండలం. నా పేరు లక్ష్మి, చేపల మల్లయ్య లక్ష్మి. ఆడపిల్లలకు ఆస్తి పండుగ, మొగోళ్ళకు వచ్చేది మోయంపు దసరా. సంవత్సరానికి ఒకసారి బతుకమ్మ, బంగారు బతుకమ్మ ఆడుకుంటారు. రామ వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో
రామ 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 వియ్యాలో శ్రీరామ రామ వియ్యాలో
లో రామ రామ నంది వియ్యాలో రాగమెత్తరాదు వియ్యాలో
రామ రామ వియ్యాలో రాగమెత్తరాదు వియ్యాలో
లో గంగమ్మ గౌరమ్మ వియ్యాలో అక్క ఎల్లన్నట వియ్యాలో
గంగమ్మ గౌరమ్మ వియ్యాలో అక్కఎల్లలాట వియ్యాలో
లో శివుని భార్య వియ్యాలో గంగమ్మ ఉండనే వియ్యాలో
శివుని భార్య వియ్యాలో గంగమ్మ ఉండేనే వియ్యాలో
లో పార్వతీదేవి వియ్యాలో శివుని భార్య వియ్యాలో
పార్వతీదేవి వియ్యాలో శివుని భార్య వియ్యాలో
లో గంగమ్మ కూడాను వియ్యాలో పార్వతీదేవి వియ్యాలో ముగ్గుర
గంగమ్మ కూడాను వియ్యాలో పార్వతీదేవి వియ్యాలో
హలో ముగ్గురక్కను వియ్యాలో చెల్లెళ్ళాట వియ్యాలో
ముగ్గురక్కాని వియ్యాలో చెల్లెల్లాట వియ్యాలో
హలో వాళ్ళైతే నువ్వు వియ్యాలో వాడుకుండంగా వియ్యాలో
వాళ్ళైతే వియ్యాలో వాడుకుండంగా వియ్యాలో
హలో ఏడాదికి వియ్యాలో ఒక దినం వియ్యాలో
వాడాదికి వియ్యాలో ఒక దినము వియ్యాలో
యాలో బంగారు వియ్యాలో బతుకమ్మాట వియ్యాలో
బంగారీని వియ్యాలో బతుకమ్మాట వియ్యాలో
యాలో అడవిల్లాకు వియ్యాలో వస్తి పండుగ వియ్యాలో
వాడివిలాకు వియ్యాలో వట్టి పండుగ వియ్యాలో
యాలో పెద్దలకు వచ్చింది వియ్యాలో పెద్ద రామాస వియ్యాలో
పెదలకొచ్చింది వియ్యాలో పెదరాస వియ్యాలో
యాలో బాలలకు వచ్చింది వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో
బలకొచ్చింది వియ్యాలో బతుకమ్మ పండుగ వియ్యాలో
యాలో మొగళ్ళకు వచ్చే వియ్యాలో మోయంపు దసరా వియ్యాలో
మగళ్ళకొచ్చే వియ్యాలో మోయమ్మ దసరా వియ్యాలో
యాలో వాడి నాకు వియ్యాలో వస్తి పండుగలు వియ్యాలో
అడవిలాకు వియ్యాలో వట్టి పండుగ వియ్యాలో
ఇయ్యాలో ఏడాదికి వియ్యాలో ఒక దినము వియ్యాలో
ఏడాదికి వియ్యాలో ఒక దినము
ఇయ్యాలో బంగారుని వియ్యాలో బతుకమ్మను వియ్యాలో
బంగారీని వియ్యాలో బతుకమ్మను
ఇయ్యాలో ఊరూరైతే వియ్యాలో వడవట్టిరి వియ్యాలో
ఊరూరైతే వియ్యాలో వడవటీరి
ఇయ్యాలో ఊరూరైతే వియ్యాలో వడవట్టిరి వియ్యాలో
ఊరూరైతే వియ్యాలో వడవటీరి
ఇయ్యాలో గల్లి గల్లీకి వియ్యాలో బంగారుని వియ్యాలో
గల్లి గల్లీకి వియ్యాలో బంగారు
ఉయ్యాలో బంగారిని ఉయ్యాలో బతుకమ్మను ఉయ్యాలో
బంగారిని వియ్యాలో బతుకమ్మను
ఉయ్యాలో గౌరీదేవైతే ఉయ్యాలో గంగదేవైతే ఉయ్యాలో
గౌరీదైతే వియ్యాలో గంగదేవైతే
ఉయ్యాలో ఒక నన్ను ఉయ్యాలో కుడిరి వారి ఉయ్యాలో
ఒక ఎల్లల్లు వియ్యాలో కుడిరి మారి
ఉయ్యాలో ఏడాదికి ఉయ్యాలో ఒకసారైతే ఉయ్యాలో
ఏడాదికి వియ్యాలో ఒకసారైతే
ఉయ్యాలో వాళ్ళు ఇద్దరు ఉయ్యాలో కూలిండ్రు వారి ఉయ్యాలో
వారిదారు వియ్యాలో కుడి మారి
ఉయ్యాలో వాడి విన్నాలో ఉయ్యాలో పిలిపించినారు ఉయ్యాలో
వాడిలాలు వియ్యాలో వియ్యాలో
ఉయ్యాలో వాడి విన్నాలో ఉయ్యాలో పిలిపించినారు ఉయ్యాలో
వాడిలాలు వియ్యాలో పిలిపించినారు
ఉయ్యాలో బంగారిని ఉయ్యాలో బతుకమ్మను ఉయ్యాలో
బంగారిని వియ్యాలో బతుకమ్మను
ఉయ్యాలో ఊరూరు నుంచి ఉయ్యాలో రావాయిరి ఉయ్యాలో
ఊరు నుంచి వియ్యాలో రావాలి
ఉయ్యాలో ఊరూరు నుంచి ఉయ్యాలో వాడి విన్నాలు ఉయ్యాలో
ఊరు నుంచి వియ్యాలో వాడి వియ్యాలు
ఉయ్యాలో ఏడుగురు తోట ఉయ్యాలో ఒక తక్కమ్మ ఉయ్యాలో
ఎడుగురు తోడ వియ్యాలో ఒక తప్పమ్మ
ఉయ్యాలో ఏడుగురు తోట ఉయ్యాలో ఒక తక్కమ్మ ఉయ్యాలో
ఎడుగురు తోడ వియ్యాలో ఒక తప్పమ్మ.
ఉయ్యాలో వాడి విన్నాకు ఉయ్యాలో వట్టి పండుగ ఉయ్యాలో.
పండుగ శుభాకాంక్షలు. మా గ్రామం మాణిక్యపురం, మండలం లింగంగల్పూర్, జిల్లా జనగాం జిల్లా. బతుకమ్మ పండుగ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఆడబిడ్డలందరూ మంచిగా కలిసి అందరూ సంతోషంగా సంబరంగా ఆడుకుంటారు. అంతే సార్.
పురం మండలం లింగలగలపురం, జిల్లా జనగామ. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
బతుకమ్మ శుభాకాంక్షలు. శుభాకాంక్షలు. నా పేరు కార్తీక, వచ్చాను. దుల్ల బతుకమ్మ శుభాకాంక్షలు.
మేము బతుకమ్మ పండుగ నిర్మించుకుంటాము. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మేము చాలా సంబరంగా బతుకమ్మ పండుగ జరుపుకుంటాము. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు మాణిక్యపురం. మాణిక్యపురంలో మేము చాలా అంటే చాలా బాగా ఆడతాము. మా అమ్మ మా అత్తగారు ఇక్కడ ఇలా ఆడరు. ఇలా కోలవాటలు ఉన్నారు కాబట్టి మేము ఏ స్టెప్పులు వేస్తే వాళ్ళు ఏ స్టెప్పులు వేస్తారు. ఇంత కూడా యాస రాదు. మంచిగా సంబరంగా ఆడుకుంటాము. ఎప్పుడైనా మేము మాకు ఇక్కడే ఇష్టం బతుకమ్మ, దానిపైన అసలు ఇష్టం ఉండదు. ఇక మాకు చాలా బాగా అనిపిస్తుంది. అందుకే మేము ఎప్పుడు బతుకమ్మ పండుగ చాలా బాగా చేసుకుంటాము. అట్లనే దుర్గమ్మ పండుగ, దుర్గమ్మ ముందర అమ్మవారి ముందర మాకు దుర్గమ్మ బతుకమ్మ ఆడడం మాకు చాలా ఇష్టం.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. నాకు మ్యారేజ్ అయింది. నేను మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సద్దుల బతుకమ్మ అనేది ఆడపిల్లల బతుకమ్మ. ఆడవాళ్ళు ఆడుకునేది. ఎంతో కొత్త బట్టలు వేసుకొని అందరూ చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎంతో సంతోషంగా చేసుకునే సద్దుల బతుకమ్మ. అందరూ హ్యాపీగా చేసుకుంటారు. బతుకమ్మ శుభాకాంక్షలు. అందరూ బతుకమ్మని మంచిగా జరుపుకుంటారు. కొత్త బట్టలు వేసుకొని వాళ్ళు మంచిగా జరుపుకొని సాంగ్స్
మంచిగా డాన్స్ చేస్తుంటారు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ మేము చాలా ఘనంగా జరుపుకుంటాం బతుకమ్మ పండుగ. ప్రతి ఏడా ఇట్లనే జరుపుకుంటాం. అందరం చిన్న పెద్ద తేడా లేకుండా అందరం ప్రతి ఒక్కరం ఆడపిల్లలం అందరం కలిసి అందరం చాలా సంతోషంగా ఆడుకుంటాం. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ మేము చాలా ఘనంగా బతుకమ్మ అనేది జరుపుకుంటున్నాము. మీరు కూడా అందరు బాగా జరుపుకుంటున్నారని అనుకుంటున్నాము. అందరికి బతుకమ్మ శుభాకాంక్షలు. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. అందరూ బాగా జరుపుకుంటారు బతుకమ్మ పండుగ. చాలా మంది మంచిగా జరుపుకుంటారు. కలర్ కలర్ పువ్వులు పెడతారు, కొత్త కొత్త బట్టలు వేసుకుంటారు. బతుకమ్మ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. మా మమ్మీ వాళ్ళు పొద్దున్న చేసి చాలా కష్టపడి ఎన్ని బతుకమ్మలు పేర్చారు. మరి మరొకసారి అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
మంచిగా మేము ఇప్పుడు ఎనిమిది పది రోజుల నుంచి మంచిగా దుబ్బమాతను పెట్టుకున్నాం. రోజు ఒంటి గంట దాకా ఆడుతున్నాం. మాకు మంచిగా అనిపిస్తుంది, సంతోషం. ఇప్పటికైనా మంచిగా ఆడుకుంటాం. రెండింటి దాకా ఆడుకొని వేసి ఇంకా శుభాకాంక్షలు మా తల్లిని ఎల్లుండే వేస్తాం. మేము మంచిగా మొక్కుతున్నాం. రోజు ఒంటి గంట దాకా ఆడుతున్నాం. ఇదే బాక్సులు పెట్టుకున్నాం వాళ్ళు. ఇప్పుడు ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఆట ఇంకా మంచిగా అనిపిస్తుంది మాకు. మంచిగా అనిపిస్తుంది.